శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురు చంద్రశేఖరాయ నమః. మరి ఈ వీడియోలో మీకు ఏ గ్రహానికి ఏ స్థానం ఉచ్చస్థానం, ఏ స్థానం నీచస్థానం అనేటువంటిది తెలుసుకుందాం. శ్లోక రూపకంలో నేర్చుకుందాం. అజావృష మృగా కన్యా కుళీరో ఝషతౌలిచ రవ్యాది గ్రహ సప్తానాం ఉచ్చస్థానం క్రమాద్గతి. అంటే మేషరాశి, వృషభ రాశి, మకర, కన్యా, కటక, మీన, తులారాశులకు రవ్యాది గ్రహాణం అంటే రవి నుంచి గ్రహం ఎలా ఉంది, రవి, చంద్ర, కుజ, బుధ, గురు, శుక్ర, శని, ఈ క్రమం ఏమైతే ఉందో ఈ క్రమమే ఈ రాశులకు ఉచ్చ స్థానాలు అవుతాయి. అదే నీచ స్థానం, దానికి ఏడవ స్థానమే నీచ స్థానం. ఏంటి? తౌళీకీట నిచల్యంత్యం నక్రోకన్య అజాగృహాః అంటే దానికి ఏడవ స్థానమే నీచ స్థానము అని మనకు జ్యోతిష్ శాస్త్రం చెప్పబడుతుంది. మరి రవ్యాది గ్రహాలు అక్కడ దశాక్రమం వేరు, ఈ యొక్క ఉచ్చ స్థానాలకు క్రమం వేరుగా ఉంటుంది. మరి రవికి ఏంటి? మేషరాశి ఉచ్చ, దానికి ఏడవ రాశి నీచ. చంద్రునికి వృషభ రాశి ఉచ్చ, దానికి ఏడవ రాశి నీచ స్థానం. కుజుడికి మకర రాశి ఉచ్చ, దానికి ఏడవ స్థానం కర్కాటకం నీచ. బుధుడికి కన్య ఉచ్చ స్థానము, ఏడవ స్థానమే నీచ. గురువుకి కర్కాటకం ఉచ్చ అయితే ఏడవ స్థానమే నీచ. శుక్రుడికి మీనం ఉచ్చ అయితే దానికి ఏడవ రాశి నీచ. అంటే మనం ఉచ్చ స్థానాలు గుర్తుపెట్టుకుంటే నీచ స్థానాలు ఆటోమేటిక్గా దానికి ఏడవ స్థానమే అని మనకు తెలిసిపోతుంది అనమాట. చాలా ఈజీ మెథడ్. నేర్చుకునేది శ్లోక రూపకంగా నేర్చుకుంటే మనకు ఎప్పుడు కూడా గుర్తుండిపోతుంది. దానికి తోడుగా ఈ చార్ట్ చూడండి మీరు ఒకసారి క్లియర్గా. రవి, చంద్ర, కుజ ఈ ఉచ్చ స్థానాలు గుర్తుపెట్టుకున్నారనుకోండి, ఆటోమేటిక్గా దానికి ఏడవ స్థానమే నీచ స్థానము. మరి ఇవి ఎందుకు పనికొస్తాయి అంటే మనకు జాతక భాగంలో చూసే విధానంలో మనకు జాతక గ్రహ బలాబలాలు అంటాం చూడండి. అంటే ఏ గ్రహం బలంగా ఉంది, ఏ గ్రహం బలహీనంగా ఉంది అనేటువంటి సమయంలో ఈ యొక్క ఉచ్చగ్రహము నీచగ్రహము చాలా ముఖ్యమైనటువంటి పాత్ర వహిస్తాయి. కాబట్టి జ్యోతిష్యం నేర్చుకునే, ప్రాథమికంగా నేర్చుకునే వారందరూ కూడా చాలా ఉపయోగపడుతుందని ఈ యొక్క ఏ గ్రహానికి ఉచ్చస్థానము, ఏ గ్రహానికి నీచ స్థానము అనేటువంటి విషయాన్ని ఈరోజు మీకు అందరికీ కూడా తెలుపుతున్నాను. అందరు కూడా గమనించుకొని చూడండి. ఏమైనా సంశయాలు ఉంటే కామెంట్ రూపంలో అడగండి, తప్పకుండా మీకు విషయాన్ని తెలియజేస్తాను. అందరికీ.